అందరికీ నమస్కారం అండి. Welcome to life of Swetha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a very happy new year అండి. కొత్త సంవత్సరంలో మీరు అనుకున్న లక్ష్యాలు చేరాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక చాలామంది చాలా నిర్ణయాలు తీసుకుంటారు. అంటే వాళ్ళ ఏజ్ని బట్టి. స్టూడెంట్స్ అనుకోరి, మంచి ర్యాంకు రావాలి వచ్చే సంవత్సరంలోనైనా, నేను మంచిగా చదవాలి అని కొందరు, ఇంకా మంచిగా చదవాలని కొందరేమో, చదువు అయిపోయిన వాళ్ళు మాకు జాబులు రావాలి, మాకు మంచిగా మా చదువుకు తగ్గిన జాబులు రావాలని కొందరు, ఇలా వాళ్ళ ఫీల్డ్ని బట్టి తీసుకుంటుంటారు కదా నిర్ణయాలు. అయితే నేను యాజ్ ఏ హౌస్ వైఫ్గా, ఒక గృహిణిగా కొన్ని నిర్ణయాలు అయితే ఒక 3 సమస్యలను అయితే అధిగమిద్దామని డిసైడ్ అయినా, వాటి కోసం ప్రయత్నం చేద్దామని డిసైడ్ అయినా అండి. ఏంటి అంటే ఆ సమస్యలు డిప్రెషన్ అండి. డిప్రెషన్ అంటే ఎందుకు వస్తుందంటే చాలామంది హౌస్ వైఫ్స్కి వస్తుంటుంది డిప్రెషను. ఎందుకంటే కొంతమంది బాగా చదువుకొని ఉంటారండి, జాబులు చేయరు, వాళ్ళు ఇంట్లో ఉంటారు, జాబులు చేయరు. ఎప్పుడు ఇంకా వాళ్ళకి అదే బాధ ఉంటుందండి. ఏంది నేను హౌస్ వైఫ్గా మిగిలిపోయినా, నాకు ఇట్లా డిప్రెషన్ వస్తుంది అంటే డిప్రెషన్ వస్తుంటుంది వాళ్ళకు. హౌస్ వైఫ్గా మిగిలిపోయినేంది, నేను ఇంత చదువుకొని బయటికి పోయి జాబ్ చేయలేకపోతున్నేందని. అలా కొంతమంది వాళ్ళు చేస్తున్న పనికి కూడా ఇంట్లో కూడా వాళ్ళకు గుర్తింపు ఉండదన్నమాట. ఏముంది ఇంట్లో ఉండి అంట్లు కడుగుడు, బట్టలు ఉతుకుడే కదా అని ఇంట బయట ఇట్లా అనడము, ఇట్లా రకరకాల సమస్యల వల్ల డిప్రెషన్లు అయితే వస్తుంటాయి కదా. సో అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎట్లా రియాక్ట్ కావాలి, ఎట్లా ఆలోచించుకోవాలి అని అయితే నేను ఒకటి అయితే ఒక ప్లాన్ అయితే రెడీ చేసుకున్నా. అంటే ప్లాన్ అంటే ఎట్లా థింక్ చేయాలి ఇటువంటిది మనకు అనిపించినప్పుడు అంటే, హౌస్ వైఫ్ అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లల చదువులు, పెద్దోళ్ళ జాబులు, ఇంట్లో అందరినీ చూసుకోవడము, పిల్లలకు మంచి ఫుడ్ ఇవ్వడము, వాళ్ళ చదువులు చూసుకోవడము, వాళ్ళ భవిష్యత్తుకు మనము సహాయపడడము, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్గా నిలవడం ఇంట్లో వాళ్ళకి, ఇవన్నీ చిన్న పనులేం కాదు కదండి. ఇంటి బాధ్యత అంటేనే చాలా పెద్ద విషయం. అది ఒక లేడీస్ అయితేనే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు కదా. మరి అది అంత గొప్ప విషయమే కదా. ఎందుకు మనము దాన్ని తక్కువ చేసి చూసుకొని మన లైఫ్ని డిప్రెషన్లకు తీసుకుపోతున్నాం అని అనిపిస్తుందండి బాగా డీప్గా ఆలోచిస్తే. సో నేను ఇలా ఆలోచించి ఇది కూడా ఒక మంచి పనే అని, ఇది ఒక చాలా గొప్ప పని, మంచిదిగా చాలా గొప్ప పని, నేను ఒక హౌస్ వైఫ్గా గర్వంగా ఫీల్ అవ్వాలి ఎప్పుడైనా సరే, డిప్రెస్డ్గా ఉండొద్దు, ఈ ఆలోచనలు పెట్టుకోవద్దు అని అయితే నేనైతే గట్టిగా ఈసారి అయితే డిసైడ్ అయినా అండి. జాబ్ అనుకోరి కొన్ని సమస్యల వల్ల చేయలేకపోవచ్చు, కదా. దానికోసమని అదేదో తప్పు జరిగిపోయినట్టు ఎవరో మనల్ని అలా చూస్తున్నారని మనం ఎందుకు డిప్రెషన్కి తెచ్చుకోవడము? మనకంటూ ఓ లైఫ్ ఉంది. యాజ్ ఏ హౌస్ వైఫ్గా కూడా మనం మంచిగా ఉండొచ్చు, మనకు నచ్చినట్టు ఉండొచ్చు, మనకు నచ్చింది చూడొచ్చు, మంచిగా మనకు నచ్చిన కొన్ని కొత్త కొత్తగా చేయొచ్చు పనులు కూడా. నిజంగా యూట్యూబ్కి అయితే చాలా thanks చెప్పుకోవచ్చండి. ఇంట్లో పనులకు కూడా కొంచెము విలువ పెరిగింది. ఇప్పుడు కొన్ని ఛానళ్ళు గ్రో అవుతున్నాయి, ఇటువంటివి అన్నీ చూస్తున్నారు. ఇంట్లో పనులు చూసి ఆహా ఇంత పని ఉంటుందా, ఇంత క్రియేటివ్గా ఉంటారా లేడీస్ అని కూడా యూట్యూబ్ ద్వారా తెలిసింది కదా. అందుకని ఏమీ డిప్రెషన్ అంతగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఈ విషయంలోనైతే అని ఇలా ఆలోచించి నా మైండ్ను ట్రైన్ చేసుకోవడం అయితే నేనైతే స్టార్ట్ చేసిన. ఇంకోటి ఒంటరితనం అండి, లోన్లీనెస్ బాగా ఉంటుందండి, చాలామందికి ఉంటుంది, లేడీస్కి ఎస్పెషల్గా హోమ్ మేకర్స్కి. ఎందుకు ఉంటుందంటే ఒంటరితనం చెప్పనా అండి, వాళ్ళు చేసిన పనే చేస్తుంటారు ఇంట్లో, పెద్దగా మార్పు ఉండదు. ఎప్పుడు ఇక నాలుగు గోడల మధ్య ఉండి, నాలుగు గదుల మధ్య ఉండి ఇక ఎప్పుడు ఆ పనులే చేయడము, ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళకు ఏందో ఒంటరిగా అనిపిస్తుంటుంది, బోరింగ్గా అనిపిస్తుంది. ఎప్పుడైతే బోరింగ్ అనిపిస్తుందో ఒంటరిగా అనిపిస్తుంటుంది. అయితే దీనికి అసలు ఏం చేయాలంటే మనము కొద్దిగా మన కోసం మనము ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మనం టైం స్పెండ్ చేయాలి మన కోసం. అంటే మనకి ఇష్టమైన పని చేయాలి. ఇంట్లో పనులతో పాటు మనకు కొంతమందికి బుక్స్ చదవడం ఇష్టం ఉంటుంది. నాకైతే బుక్స్ చదవడం ఇష్టం అండి. నాకు ఎప్పుడైనా అట్లా అనిపించింది అనుకోరి, నేనైతే మంచిగా ఒక బుక్ చదువుతా, కథల బుక్ తెచ్చుకుంటా చదువుకుంటా. నాకైతే మైండ్కి మంచిగా అనిపిస్తుంది. అయితే అందరికీ ఇట్లనే అనిపించదు కదా, కొందరికి పెయింటింగ్ ఇష్టం ఉంటుంది, చిన్న డ్రాయింగ్ వేసుకోరి, ఏమైనా టీవీలో చూడాలనిపిస్తుంది చూడ్రి, ఓ 15 నిమిషాలు బయట నిలబడరి, బయట ఇటు ఇటు చూడండి, చుట్టూ మంచిగా గ్రీనరీ చూడ్రి, మంచిగా అనిపిస్తుంది మనసుకి. మనకి ఇష్టమైనది ఏదైనా ఒక కథ రాయాలనిపిస్తుంది, ఇలా ఏదైనా మ్యూజిక్ వినాలనిపిస్తుంది, ఏదన్నా మన కోసం మనం మాత్రము ఒక 15 నిమిషాలు అలా స్పెండ్ చేశామనుకోండి కొంత మార్పు వస్తుంది. ఎప్పుడైనా ఊరికే ఇలా ఈ ఊరికే అక్కడే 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 ఉండిపోయి మన పనులు అయితే మారవు కదండి. మనమే కొంచెము కొద్దిగా బ్రేక్ తీసుకొని మనల్ని మనము రీఫ్రెష్ చేసుకుంటే మైండ్ అది కూడా కొంతవరకు తగ్గుద్ది. ఇంకొకటి ఏంటంటే ఓవర్ రియాక్ట్ కావడం అండి. ఇక చిన్న చిన్న విషయాలకు ఓవర్ రియాక్ట్ కావడం, చిన్నవి కాదు పెద్ద విషయాలు, ఏ విషయానికైనా బాగా ఓవర్ రియాక్ట్ కావడం వల్ల మైండ్ స్టేబుల్గా ఉండదు. సో ఆ ఓవర్ రియాక్ట్ కావడం కూడా కొంచెం తగ్గించుకోవాలి. మొదటి రెండు కంట్రోల్లోకి వస్తే ఈ ఓవర్ రియాక్ట్ కూడా కాము. ఎక్కువ ఎదుటి వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేయడము, సో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దండి ఎవరి నుంచి, ఓవర్ రియాక్ట్ అయిపోతాం మనం. ఎవరి నుంచి అయినా కొంచెం తక్కువ ఎక్స్పెక్ట్ చేసామనుకోండి, మనము ఓవర్ రియాక్ట్ కావడం తగ్గుద్ది, స్టెబిలిటీ వస్తుంది అనమాట. ఇదండి ఈ మూడు నిర్ణయాలు నేను తీసుకున్నా. అయితే ఇక ఈరోజు మా పిల్లలైతే కొబ్బరి బర్ఫీ చేయమన్నారు, ఇక అందుకని తయారు చేస్తున్నా అండి. ముందైతే ఇందులో కొంచెము చక్కెర పోసుకున్నా, ఒక గ్లాస్ చక్కెర పోసుకున్నా, ఒక గ్లాసు పాలైతే పోసుకున్నా అండి. ఇంతకుముందు చూసినట్టుగా అది కొబ్బరి తీసుకొని దాన్ని మిక్సింగ్ చేసి ఇందులోనైతే కలిపేసిన అండి. కలిపేసి ఇది బాగా దగ్గరకు వచ్చేదాకా కలిపేసిన. కొంచెం సేపు బాగా కలపాలండి, ఓపికగా కలిపితే అదైతే అవుతుంది. చూసారు కదా, మొత్తము అడుగులో నుంచి అది మొత్తము విడిపడాలండి. అదిగో అలా బాగా విడిగా అయ్యింది అనుకోండి, బాగా విడిగా అయ్యేదాకా మనం దాన్ని కలపాలి. కలిపామనుకో మాడొద్దండి, కింద మాడకుండా ఇదిగోండి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోరి, ఇంకా చూసిరా మంచిగా అయిపోయింది కదా. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మా పిల్లలు ఈరోజు ఏదన్నా ఒకటి స్పెషల్గా చెయ్యి అన్నారు. ఇక చెయ్యి అంటే ఇక నేను ఇది కొబ్బరి బర్ఫీ చేద్దాం, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాలేండి చేద్దామని. ఇక ఇవాళ మంచిగా పిల్లలు అడిగిర్రు కదా, అందులోటి ఇక చేద్దాము, కొంచెం టైం కూడా ఉంది కదా అనేసి ఈరోజు హాలిడేనే ఇచ్చిర్రు కదండి, అందుకని ఇక చేసిన. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకున్నా అండి. నెయ్యి రాసుకొని మొత్తము ఈవెన్ మొత్తము స్ప్రెడ్ చేసేసిన. స్ప్రెడ్ చేసేసిన కొద్దిసేపు కూల్ అవ్వనివ్వాలండి. కూల్ అవ్వనిచ్చి గట్టి పడక ముందే మంచిగా ఒక చాకు తీసుకొని దాన్ని అయితే కట్ చేసిన అండి. కట్ చేసి అయితే కొద్దిసేపు అయినాక ఇక దేని దానికి విడివడి వస్తాయండి. చూసిరా మంచిగా వస్తుంది కదా, బాగుంటుందండి ఈ కొబ్బరి బర్ఫీ. పాలు చక్కెర ఈ కాంబినేషన్లో వేసాం కాబట్టి మంచిగా ఉంటుంది. నాకైతే చక్కెరతో చేసినవి నేనైతే కొంచెం ఎక్కువేం తిననండి, కొంచెం బెల్లంతో చేసినవి తింటా. ఇక మా పిల్లలు ఇక ఏం చేస్తాం, వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, ఇంక అందుకని చక్కెర చేసా. ఇంకా కొబ్బరి లడ్డు అలా కూడా చేస్తారు కదా బెల్లంతో, సరేలే వాళ్ళు అడిగింది ఒక్కరోజు న్యూ ఇయర్ రోజే చేద్దామనేసి ఇంకా చక్కెరతో చేసిన. మంచిగా వచ్చాయండి, అనుకున్నట్టే మంచిగా వచ్చేసాయి. ఇంకంతే అండి. అదండి నేనైతే ఆ మూడు నిర్ణయాలు, డిప్రెషను, లోన్లీనెస్, ఓవర్ రియాక్ట్ కావడం, ఈ మూడింటి మీద కొంచెం అయితే నేను ట్రై చేస్తూనే ఉన్నానండి. మైండ్ అయితే కొంచెం కొంచెం స్టేబుల్గా అవుతుంది, స్టేబుల్గా అవుతుంది ఒకటి, కొంచెము లైఫ్ కూడా మంచిగా అనిపిస్తుందండి. మీరు కూడా ఇలా అనిపిస్తే నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.